ఇదిగోండి, ఇది మా మామయ్య వాళ్ళ గల్లీ అనమాట, పోచమ్మకుంట. ఇదేమో ఆరోగ్య కేంద్రం ఉంటుంది. మా టీటీ బాబుకి ఏం చేసినామంటే ఇవాళ వ్యాక్సిన్ వేయించడానికి అని చెప్పేసి నాలుగో డోస్ అనమాట. మా ఓరియో గరిచింది కదా, అది వేపిడ వేపించడానికని వెళ్ళినాం అనమాట పొద్దున్నే. ఇంకా పక్కకి మా మరదల వాళ్ళ ఇల్లు ఉంటుంది, ఇది షాప్ అనమాట. అదేమో సొరకాయ చెట్టు ఎట్లా పెరిగింది చూడండి. రెండు రోజుల ముందైతే సొరకాయలు ఉండి అక్క వస్తే నా ఫంక్షన్కి అయిపోయినాయి అని చెప్పేసి మా మరదలు ఉంటుంది, మా మామయ్య వాళ్ళ కూతురు అనమాట, పెద్ద ఆమె, మా మేనమామ కూతురు. అయితే మా టీటీ చెప్తున్నాం కదా, అరే మన అత్త అత్త మన నాని నాని అని పిలవరా నువ్వు వస్తుందని చెప్పి అయితే నాని ఆ నాని ఎవరంటే చిన్న నాని వస్తుంది చూడు అని అంటే సరే అమ్మ అని చెప్పేసి వాడు పిలుస్తాడనమాట. వచ్చింది బయటకి. ఇంకో ఇది అనమాట గల్లీ అన్నది, ఇట్లా వస్తాము. ఇంకా వాళ్ళ ఇల్లు తీద్దామని చెప్పేసి అంటే ఇక ఇదంతా ఖాళీ ప్లేస్ ఉన్నది, చక్కగా పర్వాలేదు బాగానే ఉందన్నమాట. రెంట్ తక్కువనే, టూ రూమ్స్ సరిపోతాయి. ఇద్దరు కూతుర్ల పెళ్ళిళ్ళు చేసేసింది, ఇంకా సరిపోద్ది అని చెప్పేసి పక్క ఖాళీ ప్లేస్ ఉంది కదా షాప్ పెట్టుకోవచ్చు అన్నట్టు తీసింది, ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా కిచెన్ ముందు వెనకాల బెడ్రూమ్ అనమాట. అయితే నిన్న పలహారాలు పెట్టుండే సోమవారం రోజు సీమ శనివారం సీమంతం చేసింది ఈ అమ్మాయికి కోడలు, చిన్న కూతురు అది. ఇంకా వెళ్ళలేదు, కలుద్దామని చెప్పేసి వెళ్ళాను. నన్ను తీయకత్తా అని చెప్పి ఇప్పుడే వచ్చిన అని చెప్పేసి అనేది తీసినాం. ఇంకా ఇంటికి వచ్చేసినాం అనమాట. వచ్చేసరికి ఇక సీరియస్గా సినిమా చూస్తా ఉన్నారు ఇక. మా వాడైతే అలా లీలపడిపోయిండు. ఇంకా సరిపోదా శనివారం సినిమానే ఏమో పెట్టుకున్నారు. ఇంకా దగ్గర నిలబడి చూస్తాడు. బట్టలు మార్చుకుంటూ రాగానే ఎక్కడికైనా వెళ్తే షా అదే డ్రాయర్ని ఇంకా బనీన్ మీద కూర్చుని మస్తు సీరియస్గా చూస్తాడు. నేనేమో మనం తీయాలనే తీస్తారు, అసలు తీసినా కూడా చూడట్లేదు. ఇంకా అక్కడ అది కూడా సీరియస్గా చూస్తుంది. ఇదేమో తిడుతుంది, ఎపోవే నీకు ఎక్కడ అదే పట్టుకోవడం అంటే, అరే వీడియో పెడుతున్నాను ఇంక ఇవాళ ఏం కర్రీ అది చేయలే కదా అని చెప్పేసి ఆ కూర చిక్కుడుకాయ టమాటా వండేసిన అనమాట. ఇంకా వీడు ఆకలిస్తుందంటే వీనికేమో పుదీనా చట్నీ టమాటా చట్నీ చేసిన, అది వేసిన. ఇంకా గిన్నెలు అవి తోముకోవాలి. ఇంకా సినిమా వాళ్ళు అట్లా చూస్తాను. ఇక ఈ గిన్నెలు కూడా తోముకోవాలి నేను. ఇంకా రాగానే ఫస్ట్ అయితే మనం ఇంత టీ పెట్టుకుందామని చెప్పేసి టీ పెట్టుకున్నాం అనమాట. గిన్నెలు అవి బయటనే కడుగుతున్నాం, ఏం కడగట్లే. ఇక రెండే పడ్డాయి, అవి రెండు కడగాలి. చిక్కుడుకాయ గిన్నె ఉంది, అది ఉంది. రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకున్నా. ముందైతే టీ పెట్టామా మనం తాగుదామని చెప్పేసి అన్నది. పాపం మా మరదలు పెడతా అన్నది కానీ వద్దే అని చెప్పేసి అన్నాం. ఇక ఎందుకు లేప అని చెప్పేసి వచ్చేసి ఇక టీ పెట్టుకున్న తర్వాత పని చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక ఇద్దరికి కరెక్ట్ నేను కొలత పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు కానీ కొలత పెట్టేసుకొని అట్లా చేస్తూ ఉంటాను అనమాట. రెండు కప్పులు పెడితే కరెక్ట్గా మళ్ళా మనం టీ పొడిని చక్కెర వేసేసరికి అది ఇది కలిపేసి కొంచెం తక్కువ అవుతుంది కానీ చిక్కగా చక్కగా ఉంటుంది అనమాట. ఇంకా రెండే కప్పులు మేము ఇద్దరం పెట్టుకున్న, డాలి తాగదు. ఇంకా నేను స్టవ్ ఆన్ చేయలే కానీ కొడుతున్నా, ఎట్లా వస్తుందో చెప్పండి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా టీ అవుతుంది. అదేమో కొన్ని పాలు మిగిలినాయి కదా, వేడి చేస్తున్నా. ఎండ కదా, ఎండ కూడా వచ్చేసరికి ఏమవుతుందంటే బయట పెడితే పాలు పాడైపోతున్నాయి అనమాట అని చెప్పేసి కొంచెం కాగబెడదాం సాయంత్రం టీకి అయిద్ది అని చెప్పేసి ఉంచేసి ఇంకా టీ పొడిను వేస్తున్నా అనమాట. ఒకటి ఆ పావు కరెక్ట్గా మూత ఉంటుంది అది, దాన్ని పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని దేనిలోనో వచ్చేసింది. ఒక్క టీకి ఒక స్పూన్ లెక్క కప్పుకి కరెక్ట్గా కొలత వేసేసుకున్నాను అనమాట. షుగర్ కూడా అట్లాగే వేసేసుకున్నా. ఇంతకు నా పా చేయలేదా. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఓ వీడియో ఇది ఇవాళ ఏం జరిగిందో పెడుతున్నాను అంతే. అడ్జస్ట్ కండి, కొంచెం పని బాగా అవుతుంది కొంచెం, అందుకోసమని ఇది వీడియో పెడుతున్నాను అనమాట ఇవాళ. సో ఫాస్ట్ ఫాస్ట్గా హాస్పిటల్ పోయొచ్చిన కదా, పోయేసరికి వచ్చి వంట చేసేసుకొని తినేసరికి టైం అయిపోయింది. తర్వాత బట్టలు అవి మడతలు వేసేసరికి ఇంకొక కుప్ప బట్టలు ఉన్నాయి అట్లాగే అవి బట్టలు వేయాలి. ఇంకా ఇవి ఇంతకుముందు బయటకు వెళ్ళేసి వచ్చిన ఇక అది రైస్ పెడుతున్నాను అనమాట స్టవ్ మీద. కరెక్ట్గా రెండు పావు రెండున్నర పెట్టేస్తే మాకు సరిపోద్ది అనమాట. కొంచెం అన్నం ఉంటే మా టీటు బాబు తినేసిండు, మాకు ఇది సరిపోతుంది. మా డాలి ఏమో తినదు. ఇంకా ఈ బిట్టేమో ఈవినింగ్ బిట్ అనమాట. సాయంత్రము ఇవి రైస్ కడిగేసి పెట్టేసిన, అక్కడేమో టీ అవుతుంది. కొద్దిసేపు పడుకున్నాను అనమాట. అక్కడ పోయొచ్చి వంట చేసుకొని తినేసరికి అవే గిన్నెలు అవి రైస్ కుక్కరు, అది మామూలు కుక్కర్ చిక్కుడుకాయ టమాటా వండిన కుక్కర్ని అన్నం గిన్నె అవి రెండు అందులో వేసిన. లేకపోతే బయటనే తోమేవాళ్ళం కానీ వేసిన తర్వాత లాస్ట్కు నైట్ తోమేసుకుంటాను అనమాట. మొత్తం బయట పడేసి అందులో వేస్తున్నాము. ఇంకా టీ మాత్రం మా ఇద్దరికి పెట్టేసుకున్నాం. ఇంకా పాలు కూడా కాగబెట్టుకున్నాను అక్కడ మా ఊరియాకు పోస్తామని చెప్పేసి. ఇంకా వాటర్ పడుతున్నాను. రైస్ కుక్కర్లో కడిగేసి మనము పెట్టేసుకుంటే సాయంత్రం పని ఉంది, బయటకు వెళ్తున్నా కాబట్టి దానిలో పెడుతున్నారు. లేకపోతే వాళ్ళు ఇక కడగర పెట్టరు, ఆ టీవీలోనే లీనమవుతారు అనమాట. మధ్యాహ్నం ఒకటి సినిమా అయిపోయింది, ఇంకా మళ్ళీ వేరేది పెట్టేసుకున్నారు, చూస్తూ ఉన్నారు. ఇంకా పోయి రాగానే మేము హాస్పిటల్ పోయి రాగానే సినిమా పెట్టుకున్నారు, చూస్తూనే ఉన్నారు. ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి అట్లా కొలత ప్రకారం పెడతా. నేను పావుతో కొలవను, మామూలుగా చేతితో చూసుకుంటా. ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసినాను. ఇంకా మా గిన్నెలనే వండుతున్నాను కానీ మళ్ళీ కుక్కర్ తీసి పెట్టిన అనమాట. బయటకు వెళ్తున్న సంఘం దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ ఇక పండగ పదో తారీఖు కదా, ఇంకెవరు రారు, ముందైతేనే డబ్బులు కట్టే వాళ్ళు కడతారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు అని చెప్పేసి ఇప్పుడే రెండు రోజుల నుంచి పెడుతున్నారు. వెళ్దామని చెప్పేసి ఇక ఆ టీ పెట్టిన మా సోనికి, నాకు ఇద్దరికి టీ పెట్టమ్మా టీ పెట్టమ్మా ప్లీజ్ అన్న, సరే అని పెట్టేసిన. ఇంకా కరెక్ట్గా కొలత అనమాట నాకు అది, అంతే. ఇక కప్పుతో పెడతాను, ఎప్పుడు పెట్టినా టీ అట్లాగే పెడతా. ఇక చాలా అయితేనేమో ప్యాకెట్తో, ఇక ప్యాకెట్ ప్యాకెట్ పాలకు ప్యాకెట్ వాటర్ కొట్టేస్తా, పోసేస్తాను అనమాట. ఒక ఇరవై టీలు అయితే అట్లా పెడితే. ఇంకా ఇట్లా అయితేనేమో వేస్ట్ కాకుండా మిగలని అనమాట. కరెక్ట్గా పెడతాను, అందుకోసం చూసిందా కరెక్ట్గా టీ కూడా చక్కగా సరిపోద్ది అనమాట. సరిపోనే అవుతుంది ఇంకా మిగలకుండా. అట్లాగా చిక్కగా పెట్టేసుకున్నాం. ఇంకా ఇంకా గిన్నెల్లో పడేసుకున్నా. ఇక అవన్నీ పొద్దున్ననే తోముతాం, నైట్ అయినా తోమేసుకుంటాం అనమాట. ఇక ఇద్దరికి టీ పెట్టేసుకున్నాం. మంచిగా వాతావరణం కొంచెం వర్షం పడింది కదా అట్లా అనమాట. మీరు తాగిన టీ, మేమైతే ఈవినింగ్ టీ ఇట్లా తాగేస్తాం అనమాట. ఒక్కదాన్ని అయితే పెట్టేసుకోను నేను అసలు. కొందరేమో పెట్టేసుకుంటారు కదా, నాకు ఇష్టం ఉండదు. ఎవరైనా ఒకరు తాగితేనే వాళ్ళతో పాటు తాగుతా, ఒక్కదాన్ని తాగాలంటే తాగకపోయినా పర్లేదు అని చెప్పేసి అట్లా పెట్టేస్తాను. ఇంకా టీ తాగేసినాం. ఆ చట్నీది అయితే అక్కడ పొద్దున్న చట్నీ ఇడ్లీ తెచ్చుకున్నప్పుడు చట్నీ పెట్టేసి అట్లనే పెట్టేసిండు. ఆ ప్యాకెట్ తీసి పక్కకు పడేసిన. ఇంకా టీ తాగుతున్నా చూడండి, అంతా కరెక్ట్గా సరిపోద్ది అనమాట మనకి, నిండా రాకుండా అట్లా వచ్చేస్తుంది. ఇంకా టీ తాగేసి మా సంఘం దగ్గరికి వెళ్ళినాం. భగీరథ మహిళా పరపతి సంఘం కదా మాది. అక్కడికి వెళ్ళేసరికి కట్టేవాళ్ళు కడుతున్నారు, ఎందుకంటే దసరా వస్తుంది కదా, అందుకోసం పదో తారీఖు డేట్ మాది. ఇంకా అప్పుడైతేనేమో పండగ టైము, మళ్ళీ కూర్చోలేమో, అప్పాలు అవి చేసుకోవాలి కదా, షాపింగ్లు అవి ఉంటాయి, ముందే తీసుకుందామని చెప్పేసి అనౌన్స్ చేసినాం అనమాట. ఇంకా అందులో పెట్టేసరికి కట్టే వాళ్ళు కడతారు, కట్టిన వాళ్ళు ఇక తర్వాత ఇష్టం వాళ్ళది అని చెప్పేసి, ఎవరికైనా అవసరం ఉంటే తీసుకుంటారు కదా అని చెప్పేసి పెడితే ఇక అందరు కడుతున్నారు. ఇంకా ఈ అమ్మాయికి లోన్ కూడా ఇచ్చేసినాం అనమాట. ఇంకా అది కూడా తీసినాం ఇంకా. సో ఇదనమాట వీడియో, చిన్నగా క్లుప్తంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఉంటానండి. Thank you, bye, నమస్కారం.